ప్రభుత్వం నిర్దేశించిన ధరలను మించి ఎక్కువ రేట్లకు పత్తి విత్తనాలు ఎవరూ విక్రయించడానికి వీల్లేదు. ఏ విత్తనమైనా ప్రభుత్వం నిర్ణయించిన ధరలకే అమ్మాలి. ఒకవేళ చట్టాన్ని ఉల్లంఘించి అధిక ధరలకు విత్తనాలు విక్రయిస్తే కేసు నమోదు చేసే నియమాలు ఈ చట్టంలో ఉన్నాయి. 2007 నుంచి 2015 వరకు రాష్ట్ర ప్రభుత్వాలు పత్తి విత్తన ధరలను నిర్ణయించాయి. ఆ తర్వాత కేంద్రం నిత్యావసర వస్తువుల చట్టం పరిధిలో cotton seed price control అనే కొత్త ఆర్డర్ను తీసుకువచ్చింది. ఈ ఆర్డర్పై అప్పట్లో కోర్టులో కేసులు కూడా నమోదయ్యాయి. ఆ వివరాలు మీకోసం.
ఈ పత్తి విత్తన చట్టం కింద రాష్ట్ర స్థాయిలో ఒక సీడ్ కంట్రోల్ నియామకం జరుగుతుంది. ఈ పత్తి విత్తనాల ధరలని ఇతర అంశాలని కంట్రోల్ చేయడం కోసం ఒక అథారిటీ డిసిగ్నేట్ అయి ఉంటుంది. ఆ అథారిటీ కింద ప్రత్యేకమైన సీడ్ ఇన్స్పెక్టర్స్ కొత్తగా పెట్టడం కానీ, ఇంతకు మునుపున్న సీడ్ ఇన్స్పెక్టర్స్కి ఈ చట్టంలో బాధ్యతలు ఇవ్వటం కానీ, పత్తి విత్తనాలని పరిశీలన చేయటం కోసం ఒక laboratory, state seed laboratory, state cotton seed ల్యాబొరేటరీని పెట్టడం జరిగింది. అదేవిధంగా పత్తి విత్తనాల నాణ్యతను ఎప్పటికప్పుడు అనలైజ్ చేయడం కోసం సీడ్ అనలిస్టులను నియామకం చేయడం కూడా ఈ చట్టంలో జరుగుతుంది. ఇవి జరిగిన తర్వాత ప్రతి సంవత్సరం కూడా ఈ సీడ్ కంట్రోల్ అథారిటీ ఎవరైతే ఉన్నారో ఆ రోజున మార్కెట్ అవసరాలు, అక్కడ అగ్రో క్లైమేటిక్ కండిషన్సు, మార్కెట్లో పత్తి విత్తనాలకు ఉన్న ధరలు, వీటన్నిటినీ దృష్టిలో పెట్టుకొని నిపుణుల సలహాలు సూచనలతోటి ఎంత ధరకి పత్తి విత్తనాలు విక్రయించాలో మ్యాక్సిమం ప్రైస్ని ఫిక్స్ చేస్తారు. అంటే ప్రభుత్వం నిర్దేశించిన ధర కంటే ఎక్కువ రేటుకు పత్తి విత్తనాలు అమ్మటానికి వీలు లేకుండా ఏ సంవత్సరానికి ఆ సంవత్సరం ఈ మ్యాక్సిమం ప్రైస్ని ప్రభుత్వం నిర్ణయిస్తుంది. ఇంతకంటే ఎక్కువ ధరకి కనుక పత్తి విత్తనాలు విక్రయించినట్లయితే చర్యలు తీసుకోవచ్చు, శిక్షలు విధించడానికి, జుర్మానా విధించడానికి చట్టంలో నియమాలు ఉన్నాయి. ఇక రెండోది, నాణ్యత లేని పత్తి విత్తనాలను కనుక విక్రయించినట్లయితే ఆ సందర్భములో అలాంటి పత్తి విత్తనాలని సీజ్ చేయటం కోసం, ఆస్తుల్ని జప్తు చేయడానికి, ఆ పత్తి విత్తనాలు మార్కెట్లకు వెళ్లకుండా నిరోధించడానికి, ఒకవేళ ఎవరైనా అలాంటి పనులు చేస్తే పెనాల్టీ విధించడానికి, దాంతోపాటుగా జైలు శిక్షలు విధించడానికి కూడా ఈ చట్టంలో నిబంధనలు చేయటం జరిగింది. ఈ పత్తి విత్తనాల చట్టం 2007 ప్రకారం ఏదైతే ప్రభుత్వం పత్తి విత్తనాల ధర నిర్ణయిస్తుందో ఆ ధర కంటే మించి పత్తి విత్తనాలని ఎవరు కూడా విక్రయించడానికి వీల్లేదు. అది ఏ రకమైన పత్తి విత్తనమైనా కావచ్చు, బీటీ పత్తి కావచ్చు, మామూలు పత్తి కావచ్చు, హైబ్రిడ్ పత్తి విత్తనాలు కావచ్చు, ఏదైనా సరే ఒక ధర ప్రభుత్వం నిర్ణయించిన తర్వాత ఆ ధరకే అమ్మాలి. అంతకంటే ఎక్కువ ధరకు కనుక అది ఏ విత్తనమైనా ఏ కంపెనీ అయినా విక్రయించినట్లయితే సీడ్ కంట్రోల్ అథారిటీకి కంప్లైంట్ చేయొచ్చు.
సీడ్ ఇన్స్పెక్టర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కంప్లైంట్ చేయొచ్చు, లేదా ప్రభుత్వం యంత్రాంగానికి, అది రెవెన్యూ యంత్రాంగం కావచ్చు, వ్యవసాయ శాఖ కూడా కంప్లైంట్ చేయడానికి అవకాశం ఉంటుంది. వారి మీద ప్రభుత్వం చర్యలు తీసుకునే అధికారం కలిగి ఉంది. ఏం చర్యలు తీసుకుంటారంటే పెనాల్టీ విధించవచ్చు, 3 నుంచి 5 సంవత్సరాల వరకు జైలు శిక్ష విధించగలిగే సెక్షన్స్ కూడా ఈ చట్టంలో ఉన్నాయి. కేసు నమోదు చేయొచ్చు ప్రభుత్వం. మీరు నేను కేసు నమోదు చేయడానికి వీల్లేదు. ఒకవేళ ఈ చట్టాన్ని ఉల్లంఘించి విత్తనాలు ఎక్కువ ధరకు అమ్ముతున్నట్లయితే, ప్రభుత్వమే కేసు నమోదు చేసినట్లయితే శిక్షలు విధించడానికి కూడా ఈ చట్టంలో నియమాలు ఉన్నాయి. సో రైతులు కనుక ఏ సంవత్సరానికి ఆ సంవత్సరానికి ప్రభుత్వం నిర్దేశించిన ధర ఏంటో తెలుసుకొని ఉండటం తప్పనిసరి. ఇక్కడ ఇటీవల ఈ ధరల విషయంలో ఒక పెద్ద మార్పు తీసుకురావటం జరిగింది. 2007 పత్తి విత్తనాల చట్టం మేరకు పత్తి విత్తనాల ధరని 2015 వరకు కూడా రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించేది. కానీ 2015లో కేంద్రం ఒక కొత్త నియమాన్ని అమల్లోకి తీసుకొచ్చింది. ఎసెన్షియల్ కమాడిటీస్ యాక్ట్ ఏదైతే అంటామో, నిత్యావసర వస్తువుల చట్టం ఏదైతే ఉందో ఆ చట్టం పరిధిలో ఒక ఆర్డినెన్స్ని కేంద్ర ప్రభుత్వమే 2015లో తీసుకొచ్చింది. దాన్నే cotton seed price control order అంటాం. ఈ ఎసెన్షియల్ కమాడిటీ చట్ట ప్రకారం 2015లో నియమాలు తీసుకొచ్చుకుంటూ పత్తి విత్తనాల ధరని నిర్ణయించే అధికారం కేంద్రం తీసుకుంది. రాష్ట్ర ప్రభుత్వం ధర నిర్ణయించడానికి ఇంకా అవకాశం లేదు. ఒకవేళ రాష్ట్ర ప్రభుత్వం ధర నిర్ణయించి కేంద్రం కూడా ధర నిర్ణయిస్తే కేంద్రం నిర్ణయించిన ధర ఏదైతే ఉంటుందో అదే చెల్లుబాటు అవుతుంది. దీని మీద కోర్టులో కేసులు కూడా అయినాయి. ఒక పక్కన రాష్ట్ర చట్టం ఉంది, రాష్ట్ర చట్ట ప్రకారం ఒక ధర నిర్ణయం జరుగుతుంది, ఇంకో పక్కన కేంద్రం కూడా నిర్ణయం చేస్తే ఏ ధర పాటించాల్సి వస్తుంది అని చెప్పి వివాదం అయినప్పుడు కోర్టు కూడా దీని మీద ఒక క్లారిఫికేషన్ జారీ చేస్తూ సీడ్స్ అనే అంశము భారత రాజ్యాంగం ప్రకారం ఉమ్మడి జాబితాలో ఉంటుంది కాబట్టి కేంద్రం ఏదైతే చేస్తుందో అదే వర్తిస్తుంది అని చెప్పుకుంటూ, కానీ రాష్ట్ర ప్రభుత్వం చేసిన పత్తి విత్తనాల చట్టములో కేవలం ధరల నియంత్రణ మాత్రమే కాదు, ఇతర అంశాలు కూడా ఉన్నాయి. స్పూరియస్ విత్తనాల కోసం కావచ్చు, నష్టపరిహారానికి సంబంధించిన ఆ నియమాలన్నీ వర్తిస్తాయి. కేవలము పత్తి విత్తనాల ధర నిర్ణయం వరకు మాత్రం కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన ఈ ఆర్డర్ ఏదైతే ఉందో ఎసెన్షియల్ కమోడిటీస్ చట్టం కింద అది చెల్లుబాటు అవుతుంది, ఆ ధర నిర్ణయం అవుతుంది. గత సంవత్సరం కూడా బహుశా 810 రూపాయలు ఏదో ఒక పత్తి బ్యాగ్కి ధర నిర్ణయించినట్టుగా మనం వార్తలలో కూడా చూసాం. ఆ ధరకు మించి కనుక ఎవరన్నా ఆ విత్తనాలను విక్రయించినట్లయితే అప్పుడు ఈ నేను ఇప్పటిదాకా మాట్లాడిన 2007 చట్టం కింద కాకుండా ఎసెన్షియల్ కమాడిటీస్ యాక్ట్లోని సెక్షన్ 7 ప్రకారము చర్యలు తీసుకోవడానికి అవకాశం ఉంది. కేంద్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. ఇక మరొక అంశం ఏంటంటే కేంద్రం కూడా పత్తి విత్తనాల ధరలు నిర్ణయం చేసేటప్పుడు ఒక ఎక్స్పర్ట్ కమిటీని నియమిస్తుంది. వ్యవసాయ అధికారులు, వ్యవసాయ శాస్త్రవేత్తలు, రైతు సంఘాలు, కంపెనీలు అందరితో కలిసిన ఒక సంఘాన్ని ఏర్పాటు చేసి, ఒక గ్రూప్ని ఏర్పాటు చేసి ఆ ఎక్స్పర్ట్ గ్రూప్ ఇచ్చిన సలహా మేరకే ధర నిర్ణయం జరుగుతుంది, ఆ ధరకే విక్రయించాల్సి వస్తుంది.